మంచు కుటుంబంలో మంటలు. ఈ వార్త మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అది కూడా ఏంటంటే మంచు మనోజ్ ఆయన తండ్రి మంచు మోహన్ బాబు పొట్టు పొట్టు కొట్టుకున్నారని. అంతేకాదు మోహన్ బాబుకి తీవ్రంగా గాయాలయ్యాయి, ఇటు మనోజ్ కూడా గాయాలయ్యాయని. అంతేనా, మనోజ్ భార్య మౌనికపై కూడా మోహన్ బాబు మనుషులు దాడి చేశారనే వార్త సంచలనంగా మారింది. మనోజ్ పై దాడికి సంబంధించిన రిపోర్ట్ కూడా వచ్చింది. ఈ దాడిలో గాయపడ్డ మనోజ్ నడవలేని స్థితికి చేరి ఆసుపత్రికి చేరుకున్నాడు. అతని కాలు మెడ భాగంలో దెబ్బలను వైద్యులు గుర్తించారు. మెడ కూడా తిప్పలేని స్టేజ్ లో ఉన్నాడట మనోజ్. అయితే డాక్టర్లు మంచు మనోజ్ ని ఇరవై నాలుగు గంటల పాటు అబ్జర్వేషన్ లో ఉంచారు. కానీ అప్పటికి బయటకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మంచు మనోజ్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో తండ్రిపై ఫిర్యాదు చేశాడు. తనపై దారుణంగా నా తండ్రి మంచు మోహన్ బాబు అతని అనుచరులు కలిసి దాడి చేశారని ఫిర్యాదు చేశాడు మంచు మనోజ్. ఇటు మోహన్ బాబు కూడా తనపైనే నా కొడుకు మనోజ్ దాడి చేశాడని ఫిర్యాదు చేశాడు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారి దావానంలా వ్యాపించింది.
ఇది హండ్రెడ్ డయల్ వచ్చినా సార్?
అయితే ఈ విషయంపై డీసీపీ క్లారిటీ ఇచ్చారు.
ఏది ప్రాబ్లం?
ఎవరు ఎవరిపై ఫిర్యాదు డైరెక్ట్ గా చేసుకోలేదు, అంటే వ్యక్తిగతంగా ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకోలేదు. మంచు మనోజ్ డయల్ హండ్రెడ్ కి కాల్ చేశారు. ఆ తర్వాతే ఈ విషయం బయటకు వచ్చింది.
ఇది హండ్రెడ్ డయల్ వచ్చినా సార్?
మరి ఇదంతా జరుగుతున్నప్పుడు మంచు విష్ణు ఎక్కడ ఉన్నాడు?
ఏది ప్రాబ్లం?
మంచు విష్ణు దుబాయ్లో ఉన్నాడు. ఈ విషయం తెలియగానే దుబాయ్ నుండి హైదరాబాద్ చేరుకున్నాడు మంచు విష్ణు. ఆ తర్వాత తండ్రి మోహన్ బాబుతో కలిసి జల్పల్లోని మనోజ్ ఇంటికి వెళ్ళనట్లు సమాచారం. ఇప్పుడు మనోజ్ కూడా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. అయితే ఈ లోపు ఏం జరిగిందంటే జల్పల్లిలో మనోజ్ ఇంటికి మంచు విష్ణు వ్యాపార భాగస్వామి వినయ్ వెళ్లి సీసీటీవీ ఫుటేజ్ హార్డ్ డిస్క్ తీసుకెళ్లిపోయాడు. అలాగే మంచు మనోజ్ ఇంటి చుట్టూ విష్ణు అనుచరులు, ప్రైవేట్ బౌన్సర్లు గత రెండు రోజులుగా కాపలా కాస్తూనే ఉన్నారు. వాస్తవానికి మోహన్ బాబు కొడుకులైన మనోజ్ విష్ణులు ఒకప్పుడు ఎంత దారుణంగా తిట్టుకున్నారో మనం చూసాం. ఆ తర్వాత అదంతా ఉత్తినే చిన్న ప్రాంక్ చేశామని కవర్ చేశారు. ఆ కవరింగ్ చూసి జనం నవ్వుకున్నారు. వాస్తవానికి ఏ కుటుంబమైనా గౌరవంగా బ్రతకాలనుకుంటుంది. ఇక పెద్ద హీరోగా పేరున్న మోహన్ బాబు ఫ్యామిలీ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీడియాలో నాని నాని కంపైన తర్వాత ప్రాంక్ అని చెబితే జనం లెక్క చేయరు, వీళ్ళు ఇంతేలా అనుకుంటారు. ఇక మంచు మనోజ్ రెండో పెళ్లిపై కూడా వివాదాలు వచ్చాయి. కుటుంబ సభ్యులు ఎవ్వరూ అంత సంతోషంగా పాల్గొన్నట్లు కనిపించలేదు. మంచు విష్ణు అలా వచ్చి ఇలా వెళ్లిపోయాడు. మొత్తం పెళ్లిని మంచు లక్ష్మినే భుజాల మీద వేసుకుని చేసింది. ఎందుకంటే అంతకు ముందు నుంచే మంచు మనోజ్ పెళ్లిపైనే వివాదం చెలరేగింది. అయితే ఈ మధ్యలో మంచు మనోజ్ కు మంచు మోహన్ బాబుకు మంచు విష్ణుకు మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయనే వార్తలొచ్చాయి. ఎందుకంటే మంచు మోహన్ బాబు కాలేజీపై విద్యార్థులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఇటు యూజీసీ కూడా తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు. ఫీజుల నుంచి భోజనాలు కూడా మా క్యాంటీన్లోనే తినాలని విద్యార్థులపై ఒత్తిడి చేస్తున్నారట. అంతేకాదు యూనిఫామ్ల నుంచి కాలేజీ బస్సులకు డబ్బులు తీసుకుంటూ సిటీ బస్సుల్లో కంటే దారుణంగా నిలుచోబెట్టి తీసుకెళ్తున్నారనే కంప్లైంట్స్ వచ్చాయి. దీనిపై మంచు మనోజ్ స్పందించాడు. విద్యార్థులను ఇలా ఇబ్బంది పెట్టడం సరికాదు, సరైన చర్యలు తీసుకోవాలి. యూనివర్సిటీ హెడ్గా ఉన్న వినయ్ అనే వ్యక్తిని నేను క్లారిఫికేషన్ అడిగి న్యాయం చేస్తానని హామీ ఇచ్చాడు మనోజ్.
సరిగ్గా మంచు మోహన్ బాబు విద్యా సంస్థల వ్యవహారాలను ఢిల్లీకి చెందిన వినయ్ అనే వ్యక్తి చూసుకుంటున్నాడు. ఇతను మంచు మనోజ్ కు క్లోజ్ ఫ్రెండ్, అలాగే మంచు విష్ణుకి భాగస్వామి కూడా. అయితే మంచు విద్యా సంస్థలు ఆస్తులు ఇళ్ల పంపకంపై కొన్నాళ్లుగా గొడవలు జరుగుతూనే ఉన్నట్లు వార్తలొచ్చాయి. వాటిపై గుంభనంగానే మంచు విష్ణు, మంచు మనోజ్ల మధ్య మోహన్ బాబు ఉన్నారు. అయితే కాలేజీలకు సంబంధించిన భూముల విషయంలోనే వివాదం ముదిరిందనే కమెంట్స్ వినిపించాయి. ఆ స్థలాల గురించి గొడవ పెట్టుకున్నారట. అయితే మంచు మోహన్ బాబు తన విద్యా సంస్థల వ్యవహారాలు చూసే వినయ్, అతని అనుచరులు అక్కడే ఉన్నారట. మాటా మాటా పెరగడంతో కొట్టుకునే వరకు వెళ్ళిందట. దీంతో మోహన్ బాబు వినయ్ అతని అనుచరులతో మనోజ్ మీద దాడి చేయించారట. ఇటు మనోజ్ కూడా వారిపై తిరగబట్టంతో గొడవలు పెద్దవయ్యాయనే టాక్ బయటకు వచ్చింది. అంతేకాదు, పహాడీ షరీఫ్ పోలీసులకు పరస్పర ఫిర్యాదులు చేసుకున్నారనే టాక్ వచ్చింది. కానీ జరిగింది అది కాదు. మంచు విష్ణు ఆ సమయంలో డయల్ హండ్రెడ్ కి కాల్ చేశాడు. అయితే ఈ గొడవ జరిగినప్పుడు మనోజ్ భార్య మౌనిక్ కూడా అక్కడే ఉన్నట్లు తెలుస్తోంది. తన భార్యపై కూడా దాడి చేశారని కంప్లైంట్ చేశాడట మనోజ్. ఇదే విషయంపై మోహన్ బాబు కూడా మంచు మనోజ్ పై ఫిర్యాదు చేశాడు. ఈ పోలీస్ స్టేషన్ వరకు వచ్చిన వ్యవహారం కాస్త మీడియాకు తెలిసింది. మోహన్ బాబు మనోజ్లు కొట్టుకున్నారనే వార్తలు వైరల్ గా మారాయి. ఇటు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదుల కారణంగానే వార్తలు లీక్ అయింది. ఇక మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ కూడా ఈ వార్తలను ప్రసారం చేశాయి. అయితే మంచు కుటుంబం ఈ వార్తలపై క్లారిటీ ఇచ్చింది. మీడియాలో వస్తున్న వార్తల అవాస్తవం, అసత్య ప్రచారాలు చేయొద్దని మోహన్ బాబు మీడియాను కోరారు. కానీ మంచు మనోజ్ కు తీవ్ర గాయాలయ్యాయి. మెడ కూడా తెప్పలేని స్థితి, రెండు కాళ్లకు తీవ్ర గాయాలు. దీంతో ఆయన బంజారా హిల్స్ లోని ఓ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. మనోజ్ సతీమణి మౌనిక కూడా అతని వెంటున్నారు. మరి ఏ గొడవ కాకుండానే మనోజ్కి ఎందుకు గాయాలవుతాయి? సరే, ఏదో కారణం మీద అయ్యాయి. కనీసం కొడుకుకు గాయాలైతే మోహన్ బాబు ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు అతని పక్క లేరనేది మిస్టరీ. కాబట్టి మోహన్ బాబు తమ కుటుంబంలో ఎలాంటి వివాదం లేదు, మీడియాలో వచ్చేవి అవాస్తవాలన్నారు. కానీ ఆయన రిలీజ్ చేసిన ప్రెస్ నోటే అవాస్తవమని తేలిపోయింది. ఎందుకంటే ఒకరి సాయం లేకుండా ఆసుపత్రి మెట్లు ఎక్కలేని స్థితిలో మనోజ్ ఎందుకున్నాడు? తండ్రితో గొడవ విషయంపై మీడియా ప్రశ్నించగా మనోజ్ మౌనిక మాట్లాడడానికి నిరాకరించారు. అతని మీద దాడి చేసింది ఎవరనేది ఇప్పుడు సర్వత్రా జరుగుతున్న చర్చ. అయితే విద్యా సంస్థల వ్యవహారాలు చూస్తున్న వినయ్ అనే వ్యక్తి అతని అనుచరులతో మోహన్ బాబే దాడి చేయించారనే కమెంట్స్ వినిపిస్తున్నాయి. కానీ ఒక లెజెండరీ యాక్టర్ అయిన మోహన్ బాబు సొంత కొడుకుపై ఎందుకు దాడి చేస్తాడనేది ఇప్పుడు మరింత హాట్ టాపిక్. అయితే మంచు విష్ణు, మోహన్ బాబు ఒకవైపు, మనోజ్ మరోవైపు ఉన్నారు. అందుకే ఈ వివాదం మరింత ముదిరిందనే టాక్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే మనోజ్ ఆసుపత్రికి వస్తున్నాడనే వార్త ముందే మీడియాకు లీక్ అయింది. ఇది చేసింది కూడా మనోజ్ అనుచరులే అని తెలుస్తోంది. లేదంటే మనోజ్ ఆసుపత్రికి వస్తున్న విషయం ఎవ్వరికీ తెలియదు. తన కుటుంబంలోని గొడవలను బయట పెట్టేందుకు మీడియాను మనోజ్ పిలిపించాడని, తన తండ్రి చెబుతున్న విషయం తప్పని చెప్పడానికే పిలిపించాడని సమాచారం. కాబట్టి మోహన్ బాబు ఇక ఏ ప్రెస్ నోట్ రిలీజ్ చేసినా కూడా వివాదాన్ని దాచలేరు అని తేలిపోయింది. ఇక నిప్పు లేనిదే పొగరాదు. చాలా రోజులుగా మోహన్ బాబు కుటుంబంలో ఆస్తుల గురించి గొడవలు జరుగుతూనే వస్తున్నాయి. కానీ ఈసారి ఏకంగా కొట్టుకున్నారనే విషయం సంచలనం కలిగించింది. ఆస్తులుంటే పెద్దల సమక్షంలో న్యాయంగా పంచుకుంటే సరిపోతుంది, పెద్దలు చెప్పినట్లు అగ్రిమెంట్ చేసుకుంటే సరి. ఇక మోహన్ బాబు కూడా ఇద్దరికీ న్యాయంగా పంచాలి. కానీ విద్యా సంస్థల వ్యవహారాలు మొత్తం మంచు విష్ణుకు అప్పగించడంపై మనోజ్ గుర్రుగా ఉన్నాడు. అదే అసలు గొడవ కూడా కారణమనే కమెంట్స్ ఉన్నాయి. వాస్తవానికి ఈ విషయాలపై ఇదివరకే మనోజ్ మీడియా ముందుకు వద్దామనుకున్నారట.
కానీ అతని సన్నిహితులు సర్ది చెప్పడంతో ఆయన కాస్త మెత్తబడ్డారు. ఆస్తి పంపకాల వ్యవహారంలో మనోజ్కు ముందు నుంచి అసంతృప్తి ఉంది. తనకు ఈ విషయంలో అన్యాయం చేశారని, ఆస్తి మొత్తం విష్ణుకే రాసిచ్చారని మనోజ్ తన స్నేహితుల దగ్గర తరచూ వాపోతూ ఉంటారని తెలుస్తోంది. ఈ కారణాలతోనే మనోజ్ డిప్రెషన్లోకి వెళ్లిపోయారని, ఆ మధ్య సినిమాలకు దూరం అవడానికి కారణం కూడా ఇదేనని తెలుస్తోంది. చాలా కాలంగా విష్ణు మనోజ్ల మధ్య సంబంధాలు సైతం తెగిపోయాయి. రాకపోకలు కూడా ఎప్పుడో బంద్ అయ్యాయి. కానీ ఆస్తి పంపకాల తాలూకు వ్యవహారం ఇంకా నలుగుతూనే ఉంది. ఇప్పుడు అవి బజారున పడ్డాయి. ఇక మోహన్ బాబు ఈ విషయంపై తప్పకుండా మీడియా ముందుకు వస్తారు. అలాగే ఇటు మంచు మనోజ్ కూడా తప్పకుండా వచ్చేస్తారు. ఇక ఇద్దరిలో ఎవరు ముందొస్తే వాళ్ళు తమ వాదన బలంగా తమకు అనుకూలంగా వినిపించుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకే నువ్వా నేనా అన్నట్టుగా ఈ ఏర్పాట్లు మొదలైనట్లు సమాచారం. మొత్తానికి ఈ సీన్ లోకి ఇప్పుడు మంచు విష్ణు కూడా వచ్చి చేరాడు. మరి ఇప్పుడు ఏం జరగబోతుందో చూద్దాం. ఈ న్యూస్ పై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.